నీల నీల గగనాల మేఘ తల్పాలపైన పారిజాత సుమ సౌరభాల చెరసాలలో నీ చేయిన పండు వెన్నెల దిండుగా నీ రూపమే నా గుండెలో నిండగా కలలన్నీ వడబోసి కౌగిలిలో చవి చూసి ఇక్కడే కలుసుకున్నాము ఎప్పుడో కలుసుకున్నాము. హలో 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 హలో, ఇక్కడే కలుసుకుంటున్నాము, ఎప్పటి నుంచో కలుసుకుంటున్నాము, ఎప్పటికీ కలుసుకుందాము. So hello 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 అండి, హలో అండి. ఏం చెప్తున్నానంటే చాలామందికి చాలామంది మన మనలో ఒకళ్ళుగా ఉంటూ తలలో నాలుకలై ఉంటారండి వాళ్ళు. కానీ ఏంటంటే మహా డేంజర్ అనమాట. మనతోనే ఉంటూ ఉంటూ మన పక్కలో బల్లాల్లాగా అయ్యి మనకి బద్ధ శత్రువుల కంటే చాలా నీచంగా నీచమైన మనుషులుగా తయారయ్యి మనకి అడుగడుగునా గోతులు తవ్వుతూ ఉంటారన్నమాట. వీళ్ళు వీళ్ళని చాలా గుర్తించడం చాలా కష్టం అండి. గుర్తించినా కానీ వీళ్ళని దూరం చేయటం అంతకంటే కష్టం అండి. కానీ ఏంటంటే వీళ్ళని దూరం చేయకపోతే మనకు అసలు మనుగడ ఉండదండి, ఇంకా జీవితం ఉండదండి. మనం అధ పాతాళ లోకంలో కలిసిపోయామనే చెప్పాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు టాక్సిక్ పీపుల్ అంటారు. లేక లేకపోతే ఏంటంటే మనకి మనకి నిత్యము మన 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 చెడు కోరే మనుషుల్లాగా ఉంటారన్నమాట. అది ఎవరు అంటే మన చుట్టాలే అవ్వచ్చు, మన మన తోబుట్టువులే కావచ్చు, మన మన ఫ్రెండ్సే కావచ్చు, మనకి తెలిసిన ఆ పక్కన ఈ పక్కన నైబర్స్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళని గుర్తించకపోతే మనం కొంచెం కూడా ముందుకెళ్ళలేమండి మనం. కాబట్టి ఏంటంటే ఇది తప్పకుండా గుర్తించాలంటాం అంటా నేను. ఇది సింపుల్గా నా చెల్లెళ్ళల్లారా, బంగారు తల్లులారా జాగ్రత్తగా ఉండండి. ఊరికే ఆడవాళ్ళు కనిపించారు కదా అని లేదు లేదు, వాళ్ళు చాలా మంచి మాటలు అంటే ఆడవాళ్ళు మనం మా ఆడవాళ్ళల్లో చాలా తెలివితేటలు ఉంటాయి. చాలా ముఖ్యంగా వాళ్ళు చాలా స్ఫురద్రూపి అంటారు కదా, చూడగానే పట్టేస్తారనమాట. కానీ ఎంత ఉన్నా కానీ వాళ్ళు ఏంటంటే తోటి ఆడదాని యాక్టింగ్లో, తోటి ఆడదాని మాయలోనే పడిపోతూ ఉంటారు. వాళ్ళు చక్కగా ఏదో కొంచెం ఏదో అది ఇది చేసి పెట్టి, లేకపోతే అది ఇది కళ్ళబుల్లి కబుర్లు చెప్పి మనలో ఏదో ఒక బలహీనతను చూపించి చూ గమనించి అట్లా ఏదన్నా కొంచెం మనకి మనని మనని ఎట్లా అట్లా నువ్వు మనకి ప్యాంపరింగ్ చేయాలని చూస్తే కనుక చూసి చివరికి ఏంటంటే మనకి కత్తి ఒక ఒక కత్తిలాగా తయారవుతుందన్నమాట. ఇట్లాంటి వాళ్ళని ఎలా ముఖ్యంగా గుర్తించాల్సింది ఏంటంటే, ఏదైనా మనకు మంచి జరిగినా కానీ ఒక పర్టికులర్ టైంలో మనకి గుర్తింపు వచ్చిందనుకోండి, ఇట్లాంటి వాళ్ళని గుర్తించడం ఎట్లాగనేది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ప్రపంచం అంతా ఊరంతా ఊరు వాడ మొత్తం మనకి అందరు కూడాను చాలామంది మనకి చాలా చక్కగా చెప్తారు, చాలా కంగ్రాచులేషన్స్ అంటారు. ఏదో మనం ఏదో మంచిగా ఏదో పిహెచ్డీలో వచ్చింది, లేదు మనకి ఇంకా ఏదో ఇంకొక మంచి మంచి ఏదో పాటల్లో ఒక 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 మంచి ప్రైజ్ వచ్చింది, లేకపోతే ఇంకోటి ఏదో వచ్చింది, లేకపోతే మన కథల్లో ప్ర ప్రైజ్ వచ్చింది, లేకపోతే వంటల్లో ప్రైజ్ వచ్చింది, అది ఏదో మొత్తానికి వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే అస్సలు ప్రశం ప్రశం ప్రసరం ప్రశంసించరు. పైగా ఏంటంటే దిక్కులు చూస్తూ ఉంటారన్నమాట, ఏమి ఎరగనట్టుగా చూస్తూ ఉంటారన్నమాట మనతోనే ఉండి. అంటే ఏంటంటే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మనతోనే ఉంటారండి వాళ్ళు. ఎందుకంటే మన మన మనలో ఉన్న మనతో ఏమేమి జరుగుతున్నది, మనం ఎవరెవరితో మాట్లాడుతున్నాం ఏంటి అనేది వాళ్ళు తెలుసుకోవటానికి అనమాట. ఒక జాసూసి అంటే డిటెక్టివ్ లాగా ప్రవర్తిస్తూ ఉండి మనలో మనకి మంచి జరిగితే వాళ్ళకి ఇష్టం ఉండదు అనమాట. తర్వాత ఏంటంటే మన గోల్స్ వాళ్ళకి చెప్పకూడదు ఎప్పుడు కూడాను. నేను డాక్టర్ని అవ్వాలని అనుకుంటున్నాను, నేను యాక్టర్ని అవ్వాలనుకుంటున్నాను, నేను ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటున్నాను, మా అమ్మాయి ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటున్నది, మా అబ్బాయి అక్కడ ఐఐటీలోకి, ఇట్లాంటివి ఏవి కూడా ఎప్పుడు ఎవ్వరికీ కూడా చెప్పకూడదండి. చెప్తే ఏంటంటే వాళ్ళు ఎగతాళి చేస్తారు. హే హే మీ అమ్మాయి మీ అమ్మాయి అట్లా ఉంది, దాని మొహం దానికి ఏముంది, దానికి ఏముంది కాబట్టి అదేం చేయగలుగుతుందని అప్పట్లో అట్లా డిస్కరేజ్ చేస్తూ ఉంటారన్నమాట. అసలు ఇంకోటి ఏం చేస్తారు తెలుసా, అసలు కాన్స్టెంట్గా ఏంటంటే మనం ఏం చేసినా మనలో తప్పులు ఎన్నుతూ ఉంటారు. ఇప్పుడు మనం బాగా చక్కగా ఒక మంచి వంట చేసామనుకోండి, ఆ వంటలో ఆ బాగాలేదు, అక్కడ ఉప్పు ఎక్కువైపోయింది, ఆ కారం ఎక్కువైంది, లేకపోతే నువ్వేదో ఫలానా అల్లం ఎక్కువ వేసేసావు, లేకపోతే అల్లం కొంచెం తక్కువ వేస్తే బాగుండేది, అట్లాంటివేవో చాలా చాలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఇంకొకటి వీళ్ళలో వికృతమైన చేష్ట ఏంటో తెలుసా, మనం ఏం చేస్తే అదే చేస్తారండి వాళ్ళు. మనం సపోజ్ ఈ చున్నీ ఉంది నాకు, ఏదో ఇది చాలా పెద్ద ఎంబ్రాయిడరీ చున్నీ, చాలా బాగా ఎక్స్పెన్సివ్, చాలా అది అట్లాంటిదే ఎక్కడ కొన్నావు అది ఇది అని చెప్పి మనం ఏదో పిచ్చి మొహాల్లాగా చెప్పేస్తాం అనమాట. ఫలానా చోట కొన్నాను, ఎంత కొన్నావు అంటే ఇది ఇంత కొన్నాను, వెంటనే వెళ్తారు అక్కడికి వెళ్ళిపోయి అవి కొని అట్లా అది కొనుక్కుంటారు. అట్లాగే మనం ఏదో ఒక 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 డిన్నర్ సెట్టో లేకపోతే ఒక ఒక బెడ్ షీట్సో ఏవో ఒకటి ఒక మంచి మామూలుగా తీసుకుని తీసుకుంటే ఇవి చూసేసి మొత్తం వాళ్ళు అంటే ఏంటంటే మనకి పోటీగా తయారవుతారనమాట. వాళ్ళు చాలా ఎంత పోటీగా తయారవుతారంటే వాళ్ళు అసలు మామూలుగా కాదు. మనం ఏం చేస్తే అది, మనం ఏ బట్టలు వేసుకుంటే అట్లా ఆ బట్టలు అట్లా మనని కాపీ కొట్టుకుంటూ ఉంటారన్నమాట. అయితేనండి ఫ్రెండ్లీగానే ఉంటారు, కానీ ఏంటంటే ప్రతి విషయంలో పోటీ పడుతూ ఉంటారన్నమాట. వీళ్ళు ఎంత పోటీ పడుతూ ఉంటారంటే మనం బాగున్నాము ఎవరో మెచ్చుకుంటే వీళ్ళు అసలు కొంచెం కూడా అసలు ఓర్చుకోలేరండి, అట్లా ఉంటారన్నమాట. తర్వాత మన వీపు చాటున మన మన దూరం కానీ మన గురించి చాలా చండాలంగా మాట్లాడతారు. మన గురించి లేనిపోని రంకులన్నీ కట్టేసి వాళ్ళతో వీళ్ళతో రంకు కట్టేసి మాట్లాడతారు. చాలా వికృతమైన మాటలు మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఎగతాళి చేసుకుంటూ ఉంటారు. లేదు మన మొహం చూసి మన మొహంలో అలా ఉందని ఇలా ఉందని చాలా చండాలపు మాటలన్నీ మాట్లాడుకుంటూ ఉంటే సో మొత్తం క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఉంటారన్నమాట వీళ్ళు. అయితేనండి ఇవన్నీ కూడా ఈ బాధలన్నీ కూడాను అప అపజయాలు ఈ కష్టాలు చూసి తెగ ఆనందిస్తూ ఉంటారు. మనం ఒకవేళ ఏదన్నా ఒక ఏదో ఒక సమస్య వచ్చింది మనకి, మనకి ఏదో మనకి ఏదో ఒంట్లో బాగాలేదు, లేకపోతే మన ఇంట్లో ఏదో ఒక సమస్య వచ్చింది, ఏదో ఏవో బా బాధ వచ్చింది, వాళ్ళు ఏంటంటే చాలా ఆనందించుకుంటూ ఉంటారు. చాలా ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే మనకి ఏదన్నా పోనీ ఏదో తలలో నాలుకల నాలుకలాగా ఉంది, ఈ అక్కయ్య గారితో చెప్పాలి, ఈ పిన్నితో చెప్పాలి, ఈ చెల్లెలతో చెప్పాలి, లేదు ఈ ఈ నీస్తో చెప్పాలి, అట్లా ఇట్లా అని అనుకున్నాం అనుకోండి, ఎప్పుడు కూడా నువ్వు వాళ్ళు అవైలబుల్గా ఉండరు. అంటే ఏంటంటే వాళ్ళ అవసరం మనం అడుగు రాబోతున్నది అని గ్రహించి దూరం వెళ్ళిపోతారనమాట. మనం మనకి ఫోన్ చేసినా మనం ఫోన్ చేసినా ఫోను స్విచ్ ఆఫ్ చేసుకుంటారు. లేకపోతే ఏంటంటే అతి తెలివిగా ఏం ఏం చేస్తారంటే ఒక అది ఫోను బిజీ టోన్ పెట్టుకుంటారనమాట. ఇట్లా చేస్తూ ఉంటారనమాట. తర్వాత ఇంకా అసలు సంభాషణలో ప్రతిదానికి అడ్డుపడిపోతూ అసలు అది కాదు ఇది, అది కాదు ఇది అని, అది కాదు ఇది కాదు అని చెప్పేసి మనని మాట్లాడినివ్వరు. ఎవరితోన్నా మాట్లాడుతుంటే వీళ్ళు కూడా వస్తారు మనతో మనతో వచ్చేసి మనం చాలా చాలా కలుపుకొలుగా తలంగా మా వాళ్ళతో మాట్లాడుతుంటే వీళ్ళు కూడా వచ్చేసేస్తారనమాట. ఎందుకు వస్తారంటే వీళ్ళు వాళ్ళకి పరిచయం లేనప్పటికీ కూడా మన పరిచయంతో పురస్కరించుకుని వాళ్ళు అట్లా వచ్చేసేస్తూ ఉంటారన్నమాట. తర్వాత ఏంటి ఏంటంటేనండి ఏ పనికి సహాయం ఉండరు. ఏ పని కూడా ఏ ఒక్క చిన్న ఏదో విరిగిన వేలు మీద సుస్సు కూడా పొయ్యరంటారు కదా, అట్లాగూ అసలు ఏ రకంగానూ కాదు. కానీ ఏంటంటే మన ఇంట్లో ఏమి మంచివి జరిగినా వాళ్ళు ఎత్తుకుపోతూ ఉంటారు. మనకి ఎవరో ఏదో మన పిల్లలు ఎవరో ఏదో పంపిస్తారు, లేకపోతే మన ఫ్రెండ్స్ ఎవరో స్వీట్ పంపిస్తారు, అది వాళ్ళు కూడా ఇక్కడ బాగా తినేసేసి వాళ్ళకి ఇంట ఇళ్ళకి కూడా తీసుకెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. పిలిస్తే పలకరు ఇట్లాంటి వాళ్ళు. పైగా మనం మన ఇంట్లో ఏ కర్టెన్ కొన్నా, ఏ ఏది కొన్నా, ఏ గ్లాసు కొన్నా, ఏ చెంబు కొన్నా, ఎట్లాంటిది కొన్నా అన్నీ కూడా మన దగ్గర నుంచే కాపీ కొడుతూ ఉంటారు. నేను విజయవాడలో చదువుకునే రోజుల్లో నాకు ఇదంతా చిన్నప్పటి నుంచి కూడా నన్ను ఎవరన్నా కాపీ కొడుతుంటే చాలా కోపం వచ్చేది. చాలా వాళ్ళతో నేను దూరంగా వెళ్ళిపోయేదాన్ని. ఒక అమ్మాయి స్కూల్లో ఎస్కేపీవీవి స్కూల్లో చదువుకుంటూ ఉండేదాన్ని అప్పుడు, అంటే మాంటిసోరీ కాలేజీకి ముందనమాట. అయితేనండి అక్కడ ఒక అమ్మాయి, నేను చాలా అందమైన డ్రెస్సులు వేసుకునేదాన్ని. డ్రెస్సులు అంటే లంగా ఓణి జాకెట్టు. లంగా ఓణి జాకెట్ ఏంటంటే జాకెట్టు ఓణి ఒకే కలర్గా ఉండేది, ఒక చక్కటి బ్యూటిఫుల్గా ఉండేవన్నమాట. అట్లాంటి డ్రెస్సులు వేసుకునేదాన్ని. అమ్మాయి చూసి వెంటనే అట్లాంటివి అట్లాగే సేమ్ అదే కా కాన్సెప్ట్లో వస్తూ ఉండేదన్నమాట. దాన్ని చూస్తే నాకు చాలా కోపం వచ్చేది. ఎందుకు చెప్తున్నానంటే నాకు ఏదో సంథింగ్ ఏదో నాకు స్మెల్ చేసేదనమాట, దీనిలో ఏదో ఉంది, ఇది దీని మన నన్ను కాపీ కొడుతుంది. కాపీ కొట్టినట్టుగా కాపీ కొట్టినా పర్వాలేదు కానీ ఆ క్రెడిట్ మనకివ్వరండి. లేదు నా ఫ్రెండ్ని చూసి నేను కొనుక్కున్నాను లేకపోతే ఎట్లాగని అనుకోరు, అను చెప్పాలని లేదు. కానీ ఏంటంటే ఇంతటి నయవంచకులు అనమాట వీళ్ళు. నయవంచన, ఒకళ్ళు మనల్ని చూసి కాపీ కొడుతున్నారంటే ఇప్పుడు మన ఇంట్లో ఏవో మొక్కలు ఉంటాయి, తెచ్చి పెట్టుకుంటాము, ఏంటి బాగున్నది బాగుంది బాగుంది అక్కయ్య బాగుంది వదినా, నువ్వు ఎంత బాగా చేసావు అంత బాగా చేసావు అని చెప్పి అన్ని మర్నాడు వాళ్ళ ఇంటికి వెళ్తే అదే సేమ్ ఉంటుంది. అదేంటంటే లేదు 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 నేను ఏదో మా వాళ్ళు ఏదో నాకెవరో నా ఫ్రెండ్ ఇచ్చింది అది అనుకోకుండా మీ ఇంట్లో చూశాను కదా అట్లా అబద్ధాలు చెబుతారన్నమాట. ఇట్లాంటి ఆడవాళ్ళతో చాలా చాలా కష్టం అండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆనెస్టీగా ఉన్నట్టుగా మన మనతో మాటలు మనతో ఉండిపోయి మన మీద ఒక ద్వేషంతో రగిలిపోతూ ఉంటారన్నమాట వీళ్ళు. వీళ్ళందరినీ కూడాను చాలా జాగ్రత్తగా పసిగట్టి వీళ్ళందరినీ చాలా జాగ్రత్తగా వీళ్ళందరినీ కూడాను మనం మొత్తం రూ మొత్తం రూట్ కాజ్ తెలుసుకుని వీళ్ళని మొత్తం బ బహిష్కరించాలి. మన ఇంట్లో నుంచి, మన ఒంట్లో నుంచి, మన మనసులో నుంచి, మన బ్రెయిన్లో నుంచి మొత్తం బహిష్కరించకపోతే మనకి అసలు దిక్కు దివా దివాణం ఉండదంటాను. అసలు మనం ఏ విధంగానూ మనం అసలు ఎదుగుదల మనలో ఉండదంట. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని టాక్సిక్ పీపుల్ అంట. ఇట్లాంటి వాళ్ళని, ఈ టాక్సిక్ పీపుల్ని అర్జెంటుగా తీసేసి తీసి పారేసేసేయాలి. అంటే ఏదో ధాన్యంలో మట్టిగడ్డలు తీసి పారేస్తాము, లేకపోతే బియ్యంలో వడ్ల గింజలు తీసి పారేస్తాం కదా, అట్లా తీసి అవతల పారేయాలి. ఆడవాళ్ళల్లారా, బంగారు తల్లుల్లారా, ఇట్లాంటి వాళ్ళ మూలంగాను చాలా చెడు. అందరూ ఎంతోమంది ఎంతో పైకి రావాల్సిన వాళ్ళు కూడా ఇట్లాంటి ఈ టాక్సిక్ పీపుల్తో మనం కలిసి ఉండటం మూలంగా ఇట్లాంటి టాక్సిక్ పీపుల్ మన మనల్ని మనతో జొరబడిపోయి, మన ఇళ్లల్లో జొరబడిపోయి మనకి మనకి ఒక ఫ్రెండ్స్ లాగా ఉండి ఒక చాలా ఒక మనకి తలలో నాలుకల్లాగా ఉన్నట్టు అనిపించి వాళ్ళు అదే వాళ్ళు ఫ్రె వాళ్ళు ఒక ఒక పెద్ద శత్రువులు అని మనకి తెలియనివ్వకుండా అట్లా చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి వాళ్ళు ఎంత ఎంత దగ్గర వాళ్ళైనా, ఆఖరికి చెల్లెలైనా, అక్కైనా, వదినైనా, చెల్లెలు ఇంకొకళ్ళైనా, పిన్నైనా, పిన్ని కూతురైనా, లేకపోతే మనకు సొంత ఫ్రెండ్ అయినా ఎవరైనా సరే, ఇవాళ రేపు స్నేహాలు ఎవరితో ఎవరు చేయటానికి ఏం కుదరటం లేదండి. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల్లోనే ఏమాత్రమైన స్నేహభావం లేదు. ప్రేమ తీసి పటాయండి తర్వాత సంగతి, కానీ స్నేహభావం అనేది ఎక్కడా ఎవరిలో లేదు. కాబట్టి ఏంటంటే మేము మీరందరూ జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటి దరిద్రపు గొట్టు మొహాల్ని, ఇట్లాంటి దరిద్రపు గొట్టు మనుషుల్ని, ఇట్లాంటి దరిద్రపు గొట్టు ఆత్మలే అంటాను నేను, సోల్స్ని తీసి పారేస్తే కనుక అప్పుడు మనము కొంచెం ముందంజ వేయగలుగుతాము. మనకి మనం మనకంటూ ఒక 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 గుర్తింపు వస్తుంది మనకి. అంటే పైగా ఇంకోటి దిష్టి కూడా మనకి మనకి దిష్టి కూడా వదిలిపోతుంది. వాళ్ళని తీసి పారేసి హాయిగా ఏ ఉప్పుతోనో లేకపోతే ఉప్పు మిరపకాయలు మిరపకాయలు ఉప్పుతోనో లేకపోతే ఇంకో నిమ్మకాయలు గిమ్మకాయలతో నా ఒకసారి దిష్టి తీయించేసుకోండి. దిష్టిని నమ్ముతానండి నేను, ఒకసారి దిష్టి తీయించుకుంటే బాగుంటుంది. అది దిష్టి అని ఎందుకు నమ్ముతాను, దిష్టి గురించి కూడా నేను ఇంకొక వీడియోలో సపరేట్గా చెప్తాను. సో అందుకని ఏంటంటే టాక్సిక్ పీపుల్ని మనతో ఉండి మనతో మన మనతో తలలో నాలికలాగా ఉంటున్న మన శత్రువుల్ని మాత్రము జాగ్రత్తగా, వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలి. అట్లాంటి వాళ్ళని తీసి అవతల పారేయాలి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.